అక్క మాట్లాడు.
అందరూ చెప్పేసినాం అమ్మ మాట్లాడిందంతా. రైట్, మరి వెళ్దాం.
అందరు అక్క, మీరు మహిళా సంఘంలో చేరాలి, అందరు మహిళా సంఘంలో ఉండాలి. మీకు సమస్యలు ఏమైనా ఉంటే ఇంతకు ముందు కూడా నేను చెప్పలేను కానీ చారాన వడ్డీకి సంబంధించిన 10 ఏళ్ల సంది, 100 ఏళ్ల సంది ఇక్కడ ఉంటున్నాం మనం, మీరందరూ కలిసి ఉంటున్నాం.
దీపా శాఖ చెప్తుంది రెండు మాటలు.
అట్లా చేయడం అన్యాయం కదా. దాన్ని మన ప్రగతిశీల మహిళా సంఘం వ్యతిరేకిస్తుంది. వాడంతా దొంగ నాటకాలు ఆడుతూ పబ్లిక్ ముందుకు వచ్చి వీళ్ళందరినీ రకరకాలుగా విడదీస్తూ మోసాలు చేస్తున్నాడు అనే దాంతో ఈ రోజు వచ్చే ఎలక్షన్లో కూడా మీరందరూ ఆలోచిస్తూ, అట్లాగే మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ విషయాన్ని మీకు చెప్పాలని. ఇంకోటి ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం వచ్చింది మనకు. తెలంగాణ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? పొదుపు మహిళలకు చారాన వడ్డీ బంద్ చేసింది, ఫ్రీ వడ్డీ బంద్ చేసింది. ఇంకోటి అభయహస్తం ఉండే, అభయహస్తం అనే స్కీమ్ ఉండే, అది బంద్ చేసింది. ఇంకోటి నైర యోజన కేంద్రం, దాంట్లో పిల్లలకు ఇవస్తుండే స్కాలర్షిప్లు, అది బంద్ చేసింది. ఇవన్నీ బంద్ చేసి పింఛన్ ఇచ్చింది. విన్నావా? పింఛన్ ఇచ్చిన స్టార్ట్ కాగానే కరెంటు బిల్లు పెంచింది, సిలిండర్ పెంచిర్రు. మళ్ళీ మీకు నూనె ప్యాకెట్, ఒక నూనె ప్యాకెట్ 200, 200కు ఒక నూనె ప్యాకెట్ కొనుక్కున్నాం మనం. ఇవన్నీ ఎట్లున్నాయంటే ఇట్లా ఇచ్చేసి ఇట్లా తీసుకోవడం అన్నట్టు, ఇట్లా మీరు ఇచ్చి మీరే దొంగతనం చేసినట్టు పబ్లిక్ ఎంత మోసం చేస్తున్నారంటే అంత మోసం చేస్తున్నారు. అందుకనే ఈ మోసాలని నమ్మద్దు. ఈరోజు.